హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఓకే అండి, AAA కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరూ 100 మెంబర్స్ రిజల్ట్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం ఏ అప్డేట్ ఇవ్వట్లేదండి. కనీసం వాళ్ళ కామెంట్ బాక్స్ కూడా మనకి అవైలబుల్గా పెట్టట్లేదు. బ్లాక్ చేశారు కామెంట్ బాక్స్ని. కామెంట్ చేయడానికి కూడా వీలు లేకుండా, కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు వాళ్ళు. వీళ్ళు ఎలా అండి జెన్యున్గా ఎలా విన్నర్స్ని సెలెక్ట్ చేశారని ఎలా నమ్మాలి? ఏడుందండి జెన్యున్ ఇక్కడ? వాళ్ళు నిజంగా ట్రూగా ఉండి ఉండింటే ఇలా కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి? ప్లస్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు ఎందుకు అంటే వాళ్ళు తప్పు చేశారనే కదా ఇలా తప్పించుకొని తిరుగుతున్నారు. వాళ్ళు తప్పు చేయనప్పుడు వాళ్ళకి ఏం భయం? కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవాల్సిన భయం ఎందుకు వాళ్ళకి? విన్నర్స్ని అనౌన్స్ చేసిండ్రు, ఓకే, 5 మెంబర్స్ని అనౌన్స్ చేసిండ్రు. నెక్స్ట్ 100 మెంబర్స్ని కూడా అనౌన్స్ చేయాలి కదా. మళ్ళీ దానికి ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నారు వాళ్ళు? ఇంతకు అనౌన్స్ చేస్తారా చేయరా? నాకు ఒక పెద్ద డౌట్ వచ్చింది. ఇది మళ్ళీ ఈ విన్నర్స్ని అనౌన్స్ చేయడం వరకే వాళ్ళు చేస్తారేమో, నెక్స్ట్ ప్రైజ్ మనీ కూడా వాళ్ళు సెండ్ చేస్తారని నాకు నమ్మకం లేదండి. మీరేమంటారు? వాళ్ళు వాళ్ళ ఛానల్ కోసం వాళ్ళు మొత్తం వరల్డ్ వైజ్గా చేసిర్రు కదా ఈ ప్రోగ్రాము, అందరు చూస్తారని చెప్పేసి అందరి ముందు ఆ 5 మెంబర్స్ని అనౌన్స్ చేసిండ్రు అంతే. కానీ ఇది పర్సనల్గా జరుగుతుంది. ప్రైజ్ మనీ అనేది పర్సనల్గా వాళ్ళు సెండ్ చేస్తారు కాబట్టి అది చేస్తారా చెయ్యరు అనేది చాలా పెద్ద డౌట్ అండి. ఒకవేళ ఈ వాయిస్ వింటున్న వారిలో ఎవరైనా విన్నర్స్ ఉంటే, ఒకవేళ మీకు ప్రైజ్ మనీ వచ్చి ఉంటే ప్లీజ్ రిప్లై ఇవ్వండి. కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ చేయండి, మేము ప్రైజ్ మనీని రిసీవ్ చేసుకున్నాం మేడం అని చెప్పేసి ఒక్క రిప్లై ఇవ్వండి ప్లీజ్. 100 కోసం 100 మెంబర్స్లో ఒకరమై ఉంటామేమో అనే ఆశతోనన్నా ఎదురు చూస్తున్నాం చూడండి, అదే మనం పిచ్చితనం. చాలా ఇరిటేట్ వస్తుందండి వాళ్ళపైన. నిజంగా వాళ్ళు అసలు కరెక్ట్గా లేరండి. పోనీ ఈ రంగోలీ కాంపిటీషన్ అంటే లేట్ అవుతుందేమో, మనకు స్టార్టింగ్లోనే రీల్స్ కాంపిటీషన్కి, నెక్స్ట్ సింగింగ్ కాంపిటీషన్కి వాళ్ళకి విన్నర్స్ని అనౌన్స్ చేసిండ్రు కదా, కనీసం వాళ్ళైనా రిసీవ్ చేసుకున్నారా ప్రైజ్ మనీ? లేదు. 100 మెంబర్స్కి 10,000 రూపీస్ ప్లస్ ట్రోఫీ కూడా ఇస్తామన్నారు కదా. ఓకే, మనం 100 మెంబర్స్లో పార్టిసిపేట్ చేసినాము, అందులో మనం ఒకవేళ విన్ అయితే మనకు ట్రోఫీ ఎలా సెండ్ చేస్తారండి వాళ్ళు, ఎలా పంపిస్తారు? ఇవన్నీ ఫేక్ అనిపిస్తుంది. ఇలా అనిపించడంలో మనది తప్పు కాదు, వాళ్ళదే తప్పు. వాళ్ళు డిలే చేయడం వల్లనే కదా మనకి ఇంత నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి.
పంపిస్తారా పంపించరా, ప్రైజ్ మనీ ఇస్తారా ఇవ్వరా, ఎవరైనా ఆలోచిస్తున్నారా? ప్రైజ్ మనీ వాళ్ళు 25 lakhs అని చెప్పేసి, 10 lakhs, 15 lakhs అని చెప్పేసి పెద్ద భారీ మొత్తంలో మనకు ప్రైజ్ మనీ అనౌన్స్ చేసిండ్రు. కానీ ఆ ప్రైజ్ మనీ వాళ్ళు మనకి మన బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారా అనేది, అది జరుగుతుందా లేదా అనేది ఎవరి లోపల ఆలోచన రాలేదు చూడండి మనకి. మనమంతా అడిక్ట్ అయిపోయినాం వాళ్ళ అనౌన్స్మెంట్కి. నిజంగా this is too much అండి అసలు. పేదవాళ్ళం కదా, ఏదో బాగుపడతాం కదా, ఇంట్లో సమస్యలు తీరుతాయి కదా అనే చిన్న ఆశతో మనము అవకాశాన్ని నిజం అనుకొని మనం నమ్మి పిచ్చిగా వాళ్ళకు ఎంకరేజ్ చేసినాం చూడండి, అది మన తప్పు. వాళ్ళు బాగానే ఉన్నారు, మంచిగా ఎంజాయ్ చేసిర్రు, ఫాలోవర్స్ పెరిగిండ్రు, సబ్స్క్రైబర్స్ పెరిగిండ్రు, వ్యూస్ పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. వాళ్ళకి అన్ని ప్లస్ పాయింట్స్ వచ్చినాయి, మనకు అన్నీ మైనస్ పాయింట్స్. మనం డబ్బులు వేస్ట్ చేసుకున్నాం, టైం వేస్ట్ చేసుకున్నాం, మెంటల్గా బాగా డిస్టర్బ్ అయినాం. It's not good. నాకైతే ఇది కరెక్ట్ అనిపించట్లేదండి. ఆ 100 మెంబర్స్ని అనౌన్స్ చేసి అప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనకు ప్రైజ్ మనీ మన బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యే వరకు ఇది నమ్మకంతో కూడుకున్నది అయితే కాదు. అంత ఈజీగా వాళ్ళని నమ్మకూడదు. ఈ విన్నర్స్ కూడా, 5 మెంబర్స్ విన్నర్స్ కూడా, మీరు కూడా అండి విన్ అయి ఉంటే కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ పేమెంట్ కోసం బెస్ట్ ఆఫ్ లక్. ఓకే అండి, థింక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళ ఈ ఫ్రాడ్ అనేది మీకు కరెక్ట్ అనిపించిందా, లేదంటే మీ థింకింగ్ ఎలా ఉంది, ఇన్ ఫ్యూచర్ మీరు ఎలా ఆలోచిస్తున్నారు వాళ్ళ గురించి? 100 మెంబర్స్ సెలెక్ట్ అయినా కూడా మనం హ్యాపీ ఫీల్ అవుదామా, లేకుంటే ప్రైజ్ మనీ వచ్చే వరకు మనం వాళ్ళపైన నెగిటివ్గానే ఉందామా అనేది ఒకసారి మనకు కామెంట్ చేయండి నాకు. Thank you for watching. Bye అండి.